Hello guys, welcome back to Vibes. Postpone postpone postpone, ఆఖరికి హరిహర వీరమల్లు POSTPONE. ఎస్, చివరికి ఇప్పుడు ఇంకా ఏమి చేయలేక చేతులు చేస్తుంది భయ్యా హరిహర వీరమల్లు టీం అయితే. సో ఏం చేస్తారు ఇంకా వాళ్ళు మాత్రం. సో ఎక్కడ చూసినా నెగిటివిటీ తప్ప పాజిటివిటీ ఈ సినిమాకు ఒకట్లేదు. సో మొత్తానికైతే POSTPONE ఖచ్చితంగా నైంటీ నైన్ పర్సెంట్ అవ్వబోతుందని ఫిక్స్ అయిపోయింది. ఇది మాత్రం బిగ్గెస్ట్ మైనస్ భయ్యా హరిహర వీరమల్లు టీంకి అయితే. అస్సలు చెప్పిన డేట్కి ఇప్పటి వరకు కరెక్ట్గా తీసుకురాలేదు. అండ్ వాళ్ళు మాత్రం ఏం చేస్తారు లేండి. సో ఆటంకాలు కూడా అలాగే ఉన్నాయి. సో పోనీ బుకింగ్స్ కూడా ఒక రేంజ్లో ఉన్నాయంటే అది లేదు. సో ఈ మూవీకి బుకింగ్స్ కోసమో హైప్ కోసమో తెలియదు కానీ మొత్తానికి అయితే మూవీ టీం అయితే POSTPONE చేయాలని ఫిక్స్ అయిపోయింది. సో ఇంకంతే భయ్యా, అందుకే ఇప్పుడు వరకు కూడా ట్రైలర్ కూడా రాలేదు. బుకింగ్స్ అనే కాదు భయ్యా, ఇంకో ప్రాబ్లం కూడా ఉంది. అదే Harihara Veeramallu movie team problem. So అక్కడ సీజీ వర్క్ కూడా చాలా డల్గా కొనసాగుతుంది. అండ్ వర్క్ కూడా ఇంకా పూర్తిగా అయిపోలేదని ఒక టాక్ అనమాట. సో వాళ్ళది కూడా దానివల్లే ట్రైలర్ కూడా డిలే అవుతుంది, రాను రాను ఇంకా లేట్ అవుతుంది అనేది ఒక టాక్ అయితే ఉంది. ఏది ఏమైనా భయ్యా, ఒక పెద్ద హీరో సినిమా ఇంత దగ్గరగా వచ్చి రిలీజ్ ఆగిపోవడం అంటే నాకు తెలిసి ఇదే ఫస్ట్ టైం ఏమో అనిపిస్తుంది. ఒకవేళ ఏదైనా ఉన్నాయేమో తప్పకుండా మన కంట్రోల్ తెలియజేయండి. నాకైతే ఇదే అనిపిస్తుంది. సో నిజంగా నాకు తెలిసినంత వరకు ఇది మాత్రం చాలా పెద్ద దెబ్బే అని చెప్పుకోవచ్చు పవన్ కళ్యాణ్ అండ్ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కి అయితే. So it is hurting యార్ రియల్లీ. సో ఎందుకంటే మనం ఏదైనా సినిమా కోసం వెయిటింగ్ పిచ్చ వెయిట్గా వెయిట్ చేస్తాం. సో అది సడన్గా రాదంటే ఎలా? సో మొత్తానికి ఇప్పుడైతే ఇక POSTPONE చేయడమే బెస్ట్. మొత్తానికైతే జూన్ ఫోర్త్ కానీ సారీ జూలై ఫోర్త్ కానీ ఆర్ జూన్ ట్వంటీ సెవెంత్ కానీ రాబోతుందని ఒక న్యూస్ అయితే ఉంది. సో ఇంకా రెండు డేట్లు తప్పితే మాత్రం ఇంకా జూలై ఎండింగ్లోనే ఇంక వస్తుంది భయ్యా, అంతకుమించి ఇంకా ఛాన్స్ లేదు సినిమాకి అయితే. ఇకనైనా సీజీ వర్క్ని ఫుల్గా కంప్లీట్ చేసి అండ్ సినిమాని ఏదైతే పెండింగ్ ఉందో అంత వర్క్ అయినా ఫినిష్ చేసుకుని కరెక్ట్గా ఈసారి చెప్పిన డేట్ కరెక్ట్గా వస్తుందని అనుకుంటున్నా. అండ్ నాకు తెలిసినంత వరకు ఇక ఈసారి POSTPONE అవుతుంది కాబట్టి ఇక నార్త్ అమెరికా ప్రీ సేల్స్ కూడా బాగా పెరుగుతాయి అనుకుంటున్నా. సో మీదేమనుకుంటారో తప్పకుండా మనకు కంట్రోల్ తెలియజేయండి. ఇంకెందుకు కలిసాం, సబ్స్క్రైబ్ చేసుకోవాలండి.